ఫ్రెండ్స్, మన మనుషులు రోజురోజుకి ఎంత దారుణంగా మారిపోతున్నారు అంటే వాళ్ల కోరికలు తీర్చుకోవడానికి ఏం చేయడానికైనా సిద్ధపడుతున్నారు. అలాంటి ఒక దారుణమైన సంఘటన పాకిస్తాన్లో కూడా జరిగింది. 2011లో పాకిస్తాన్లో ఒక వ్యక్తి చేసిన దారుణం గురించి తెలుసుకుంటే మీరు ఖచ్చితంగా షాక్ అవుతారు. ఇంతకీ ఆ వ్యక్తి ఏం చేశాడు? అతను తప్పు చేశాడని తెలిసినా ఎందుకని పాకిస్తాన్ ప్రభుత్వం అతన్ని ఇప్పటి వరకు ఉరితీయడం లేదు? అతనికి రాజకీయ నాయకుల అండ ఉందా? ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఈ సంఘటన గురించి డీటెయిల్గా తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. యాక్చువల్గా పాకిస్తాన్లోని కరాచీలో లియాకత్వాబాద్ అనే ఒక ఊరు ఉంది. 2011 అక్టోబర్ 31న అందరూ కూడా ప్రతిరోజు లాగానే తమ పనులు చేసుకుంటూ ఉన్నారు. అయితే శ్మశానంలో పనిచేసే వర్కర్లు తమ పనిని పూర్తి చేసుకుని శ్మశానం బయట కూర్చొని కబుర్లు చెప్పుకుంటున్నారు. కానీ శ్మశానంలో పనిచేసే మహమ్మద్ రియాజ్ అనే వ్యక్తి గట్టిగా కేకలు వేసుకుంటూ శ్మశానం నుంచి బయటకు వచ్చేస్తాడు. ఏం జరిగిందని అక్కడున్న వర్కర్స్ అతన్ని ప్రశ్నించినప్పుడు రియాజ్ నోటి నుండి ఒక్క మాట కూడా బయటకు రావడం లేదు. అతను సమాధానం ఇవ్వకుండా తన చెయ్యిని శ్మశానం వైపుకి చూపిస్తాడు. దీంతో వర్కర్స్ అందరూ శ్మశానంలో ఏదో విచిత్రమైన సంఘటన జరిగి ఉంటుందని, ఏదైనా ఒక వస్తువుని చూసి అతను దయ్యం అనుకుని భయపడి ఉంటాడని అనుకున్నారు. దీంతో వాళ్ళందరూ కలిసి శ్మశానం లోపలికి వెళ్లాలని నిర్ణయించుకుని తమతో పాటు మహమ్మద్ రియాజ్ని కూడా తీసుకువెళ్తారు. కానీ వర్కర్స్ కూడా అక్కడ కనిపించిన దృశ్యాలను చూసి చాలా ఆశ్చర్యపోతారు. నిజానికి అక్కడ ఒక సమాధి తెరిచి ఉంది. సమాధి పైన ఉండే రాయిని కూడా ఎవరో తీసేశారు. అసలు వాళ్లకు అక్కడ ఏం జరిగిందో అర్థం కాలేదు. దీంతో వాళ్ళందరూ ఏం జరిగిందని మహమ్మద్ రియాజ్ని ప్రశ్నించారు. అతను చెప్పిన మాటలు విన్న తర్వాత వర్కర్స్ అందరికీ రియాజ్ని చంపేయాలనే అంత కోపం వస్తుంది. కానీ ఇక్కడ జరిగిన సంఘటన గురించి పోలీసులకు కూడా ఏదో ఒక విధంగా సమాచారం అందింది. దీంతో వాళ్ళు కూడా వెంటనే ఈ శ్మశానం దగ్గరికి వచ్చి మహమ్మద్ రియాజ్ని అరెస్టు చేసి పోలీస్ స్టేషన్కు తీసుకువెళ్తారు. పోలీసులు రియాజ్ని ఇన్వెస్టిగేషన్ చేసినప్పుడు సంచలన విషయాలు బయటపడ్డాయి. యాక్చువల్గా మహమ్మద్ రియాజ్ పాకిస్తాన్లోని సర్గోదా అనే ఊరిలో నివసిస్తూ ఉండేవాడు. కొన్ని సంవత్సరాలకు ముందు అతను డబ్బు సంపాదించడం కోసం ఏదో ఒక పని దొరుకుతుందనే ఆశతో కరాచీకి వచ్చాడు. కొన్నిసార్లు అతను చిన్న చిన్న పనులు చేసేవాడు. అలానే కొన్నిసార్లు కూలి పనులు కూడా చేసేవాడు. కానీ ఆ పని ప్రతిరోజు ఉండేది కాదు. అందుకనే అతను ఒక స్థిరమైన ఉద్యోగాన్ని వెతుక్కోవాలని ఎంతగానో ప్రయత్నించేవాడు. కానీ అతనికి ఏ ఉద్యోగం దొరకదు. అయితే కొన్ని రోజులకి మహమ్మద్ రియాజ్కి వజీరా అనే వ్యక్తితో పరిచయం ఏర్పడుతుంది. నిజానికి వజీరా అనే వ్యక్తి లియాకత్వాబాద్లో సమాధులను తవ్వడం, అలానే సమాధులపైన నీళ్లు చల్లడం లాంటి పనులు చేస్తూ ఉంటాడు. అయితే రియాజ్ వజీరాని కలిసిన వెంటనే తన సమస్యలని వివరించి తనకి కూడా ఏదో ఒక స్థిరమైన ఉద్యోగం చూడమని చెప్తాడు. దీంతో వజీరా తనకి కూడా శ్మశానంలో పనిచేయడానికి ఒక పని ఇప్పిస్తాడు. అప్పటి నుంచి రియాజ్ ఆ శ్మశాన వాటికలోనే పనిచేసేవాడు. అయితే కాలం గడుస్తున్న కొద్దీ రియాజ్ మరియు వజీరా మధ్య స్నేహం బలపడుతూ వచ్చింది. కానీ కొన్ని రోజులకి రియాజ్ శ్మశానంలో కొన్ని విచిత్రమైన దృశ్యాలను చూశాడు. సాయంత్రం పూట అక్కడ ఏదైనా శవాన్ని పూడ్చిపెట్టిన తర్వాత వజీరా అక్కడికి వెళ్లి ఆ శవం ఉన్న సమాధిని తెరిచి లోపలికి వెళ్లేవాడు. కాసేపటి వరకు అందులోనే ఉండి మళ్లీ బయటకు వచ్చి ఆ సమాధిని మూసేసేవాడు. కొన్ని రోజుల వరకు రియాజ్ ఈ విషయాన్ని అంతగా పట్టించుకోలేదు. కానీ ఒకరోజు రియాజ్ వజీరా దగ్గరికి వెళ్ళి, నువ్వు సమాధిని తవ్వి లోపలికి వెళ్ళి ఏం చేస్తున్నావని అడిగాడు. ఇప్పటికే వారిద్దరి మధ్య స్నేహం బలపడడంతో వజీరా కూడా రియాజ్కి జరిగినది చెప్పడానికి అసలు ఆలోచించలేదు. ఆ తర్వాత అతను రియాజ్ని కూడా తన పనిలో కలుపుకున్నాడు. ఇద్దరు కూడా చాలా రోజుల వరకు ఈ పని చేస్తూనే ఉండేవారు. ముందు వాళ్ళిద్దరు కూడా ప్రతిరోజు 5ంటికి నమాజ్కి వెళ్లేవారు. ఆ సమయంలోనే శ్మశానానికి వచ్చే శవాల గురించి వాళ్ళకి సమాచారం తెలుస్తుంది. అది ఒక అమ్మాయి శవమా లేదా ఒక అబ్బాయి శవమా అనే విషయం వాళ్ళకి ఇక్కడే తెలుస్తుంది. దీనికోసం వీళ్ళు ఎక్కువగా కష్టపడేవారు కూడా కాదు. ఎందుకంటే ఇస్లాం మతంలో చనిపోయిన మహిళలని తెల్లటి వస్త్రాలతో కప్పేస్తారు. దానివల్లే అది అమ్మాయి శవమా లేదా అబ్బాయి శవమా అనే విషయం మహమ్మద్ రియాజ్కి మరియు వజీరాకి తెలిసేది. దీంతోపాటు వీళ్ళిద్దరూ ఇంకొక విషయం ఖచ్చితంగా చూసుకునేవారు. సాయంత్రం 5 గంటల తర్వాత శవాన్ని పాతిపెట్టారా లేదా అనే విషయం చూసుకునేవారు. ఉదయం ఇంకా మధ్యాహ్నం పాతిపెట్టిన శవాలపైన వీళ్ళు అంతగా పట్టించుకోరు. అయితే సాయంత్రం 5ంటికి నమాజ్ పూర్తయిన వెంటనే శవాన్ని శ్మశానానికి తీసుకువెళ్లి పాతిపెడతారు. దీనికి 2 నుంచి 3 గంటల సమయం పడుతుంది. ఆ తర్వాత ప్రతి ఒక్కరు కూడా తమ ఇంటికి తిరిగి వెళ్ళిపోతారు. అప్పుడే రియాజ్ మరియు వజీరా తమ పనిని మొదలు పెడతారు. ఇద్దరూ కలిసి సమాధి దగ్గరికి వెళ్లి కాళ్లవైపు నుంచి సమాధిని తవ్వుతారు. అందులో కేవలం మరొక మనిషి లోపలికి వెళ్లేంత ఖాళీ మాత్రమే ఉండే విధంగా చూసుకుంటారు. ఆ తర్వాత వజీరా సమాధి లోపలికి వెళ్లి శవం పైన అత్యాచారం చేస్తాడు. వజీరా బయటికి వచ్చిన వెంటనే రియాజ్ కూడా లోపలికి వెళ్లి శవం పైన అత్యాచారం చేస్తాడు. కేవలం 5 గంటల తర్వాత పాతిపెట్టిన శవాలతోనే వాళ్ళు ఈ విధంగా ప్రవర్తిస్తారు. మధ్యాహ్నం మరియు ఉదయం పాతిపెట్టిన శవాలని ఎంచుకోకపోవడానికి ఒక కారణముంది. ఉదయం పూట కానీ మధ్యాహ్నం పూట కానీ శవాన్ని పాతిపెట్టిన తర్వాత కూడా అక్కడ వర్కర్స్ తిరుగుతూ ఉంటారు. అందుకనే వీళ్ళు ఈ దారుణమైన పనిని రాత్రి మాత్రమే చేసేవారు. యాక్చువల్గా వజీరా చాలా ఎక్కువగా హాల్ తాగుతూ ఉండేవాడు. దీనివల్ల కొన్ని రోజుల తర్వాత అతను చనిపోయాడు. కానీ అతను చనిపోయిన తర్వాత కూడా రియాజ్ ఈ పనిని చేస్తూనే ఉన్నాడు. అయితే 2011 అక్టోబర్ 31న సాయంత్రం 5ంటికి నమాజ్ పూర్తయిన తర్వాత చనిపోయిన ఒక అమ్మాయి శవాన్ని పాతి పెడతారు. దాని గురించి రియాజ్కి తెలుస్తుంది. 2-3 గంటల తర్వాత ఆ అమ్మాయి యొక్క కుటుంబ సభ్యులు ప్రార్థన చేసుకుని తిరిగి వెళ్ళిపోతారు. రియాజ్ మెల్లగా సమాధి దగ్గరికి వెళ్లి సమాధిని కాళ్ల దగ్గర తవ్వడం మొదలు పెడతాడు. ఎప్పటిలాగానే అతను ఆ శవంపైన అత్యాచారం చేస్తూ ఉంటాడు. కానీ ఈసారి శవంపైన ఉన్న వస్త్రం పక్కకి వెళ్ళిపోతుంది. యాక్చువల్గా శవంపైన ఉన్న వస్త్రం పక్కకి వెళ్ళిపోవడం అనేది చాలా సాధారణ విషయం. ఎందుకంటే శవానికి ఇబ్బంది కలగకుండా ఉండడం కోసం ముస్లింలు కావాలనే వస్త్రాన్ని లూజుగా కడతారు.
ఈ కారణం చేత శవం ముఖంపైన ఉన్న వస్త్రం ఊడిపోయే అవకాశం ఉంటుంది. దీంతో రియాజ్కి శవం యొక్క పళ్ళు కనిపిస్తాయి. ఆ తర్వాత అతను శవం యొక్క కళ్ళను చూస్తాడు. ఆశ్చర్యకరమైన రీతిలో అవి మెరుస్తూ ఉండడంతో అతను ఆ శవాన్ని ఒక భూతం అనుకుని వెంటనే భయపడి గట్టిగా కేకలు వేసుకుంటూ బయట కూర్చున్న వర్కర్స్ దగ్గరికి వెళ్లి ఈ సంఘటన మొత్తం వివరిస్తాడు. దీని తర్వాత వర్కర్స్ అతన్ని పోలీసులకి అప్పగించారు. నిజానికి ఆ వర్కర్స్ అందరికీ తరచూ కంప్లైంట్స్ వస్తూ ఉంటాయి. యాక్చువల్గా శవాన్ని పాతిపెట్టిన తర్వాత దాని కుటుంబ సభ్యులు చాలాసార్లు అక్కడికి వచ్చి చనిపోయిన వారి కోసం ప్రార్థన చేస్తూ ఉంటారు. అయితే ముందు రోజుకి తర్వాత రోజుకి సమాధి దగ్గర మట్టిలో తేడా రావడంతో వాళ్ళు చాలాసార్లు వర్కర్స్కి కంప్లైంట్ ఇచ్చేవాళ్ళు. కొంతమంది ఏదైనా కుక్క ఈ విధంగా చేసి ఉంటుందని పట్టించుకోకుండా వదిలేసేవారు. కానీ ఎప్పుడైతే రియాజ్ అతను చేసిన పని గురించి వర్కర్స్కి చెప్పాడో అప్పుడే వాళ్ళకి అసలు విషయం అర్థమైంది. ఇన్వెస్టిగేషన్లో అతను 18 నెలల్లో దాదాపు 48 శవాలపైన అత్యాచారం చేసినట్టు ఒప్పుకున్నాడు. ఈ న్యూస్ పాకిస్తాన్ న్యూస్ ఛానల్స్లో కూడా టెలికాస్ట్ అయింది. కొంత సమయంలోనే ఇది పాకిస్తాన్లో వైరల్ అయింది. దీంతో పాకిస్తాన్ ప్రజలందరూ కూడా అతనికి ఖచ్చితంగా ఉరిశిక్ష పడాలని చెప్పారు. ఇన్వెస్టిగేషన్లో భాగంగా పోలీసులు మహమ్మద్ రియాజ్ని తీసుకుని శ్మశానానికి వెళ్లారు. అక్కడికి గత 18 నెలల నుంచి మహిళల శవాన్ని పాతిపెట్టిన కుటుంబ సభ్యులు కూడా వచ్చారు. అక్కడ రియాజ్ ఏ ఏ శవాలపైన అత్యాచారం చేశాడో చెప్పమని పోలీసులు అడిగారు. అక్కడికి వచ్చిన శవాల యొక్క కుటుంబ సభ్యులు వాళ్లకు చెందిన సమాధిని చూపించకపోతే బాగుంటుందని బాధపడుతూ ఉన్నారు. రియాజ్ ఏ ఏ సమాధులపైన అత్యాచారం చేశాడో చెప్పినప్పుడు వాళ్ల కుటుంబ సభ్యుల పరిస్థితి ఎంత దారుణంగా ఉండి ఉంటుందో ఒక్కసారి ఆలోచించండి. కొన్ని రోజుల తర్వాత కోర్టు రియాజ్ని విచారించింది. అయితే 48 కేసులని విడివిడిగా విచారిస్తామని కోర్టు స్పష్టం చేసింది. కానీ ఇప్పటికే రియాజ్కి 10 కేసుల్లో ఉరిశిక్ష పడింది. ఫ్రెండ్స్, మన మనుషులు బ్రతికున్నప్పుడే ఎన్నో కష్టాలని ఎదుర్కొంటూ జీవిస్తారు. చనిపోయిన తర్వాత కూడా మనశ్శాంతి లభించకపోతే మన మనుషులు ఎక్కడికి వెళ్లాలని పాకిస్తాన్ ప్రజలు వాపోతున్నారు. కానీ ఇక్కడ ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఈ రోజుకి మహమ్మద్ రియాజ్ ఇంకా బ్రతికే ఉన్నాడు. అతను పాకిస్తాన్ జైల్లో శిక్ష అనుభవిస్తున్నాడు. ప్రతి ఒక్క పాకిస్తాన్ పౌరుడు కూడా అతని ఉరిశిక్ష కోసమే ఎదురుచూస్తున్నారు. మిగిలిన 38 కేసుల విచారణ ఎప్పుడైతే పూర్తవుతుందో అప్పుడే ఉరితీస్తామని పాకిస్తాన్ ప్రభుత్వం చెప్తుంది. ఫ్రెండ్స్, ఈ దారుణమైన సంఘటన గురించి తెలుసుకున్న తర్వాత మీకేమనిపిస్తుంది? మీ అభిప్రాయం ఏంటో ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో ఇంతే ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.